ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శుక్రవారం పూట వేప చెట్టు కింద కానీ వెండిని పాతి పెడితే ఏం జరుగుతుంది, అదే వీడియోలో మనం తెలుసుకుందాం. శుక్రవారం ఉదయం 6 నుంచి 7 గంటల లోపు శుచిగా స్నానమాచరించి పూజ చెయ్యాలి. పూజ పూర్తయ్యాక ఉప్పును కొనుక్కొని వచ్చి ఇంట్లోని ఉప్పు జాడీలో వేసి ఉంచాలి. ఇలా ప్రతి వారం చేస్తే ఆ ఇంట శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. దాని ద్వారా ఆదాయానికి కొదువ ఉండదు. అలాగే శుక్రవారం పూజలో 5 తమలపాకులు, 5 వక్కలు, 5 రూపాయి నాణాలు ఉంచుకోవాలి. పూజ చేశాక తమలపాకు, వక్కలు, రూపాయి నాణాలను ఓ డబ్బాలో వేసి చేతికి అందని ప్రాంతంలో ఉంచాలి. ఇలా 14 వారాలు అయ్యాక ఆ తమలపాకులను సెలయేరు, సముద్రపు నీటిలో కలపాలి. ఇలా చేస్తే ఐశ్వర్యం చేకూరుతుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. అన్నదానం చేయడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇలా ప్రతి మాసంలో వచ్చే తృతీయ నక్షత్రం రోజున చేయవచ్చు. ఎంత సంపాదించినా చేతిలో ధనం నిలవట్లేదని బాధపడేవారు శనివారం నీలిరంగు వస్త్రాన్ని బీరువాలో డబ్బు ఉంచే ప్రాంతంలో ఉంచడం ద్వారా ధనాన్ని పొదుపు చేయవచ్చు. అంతేకాకుండా అప్పుల బాధకు దూరం కావాలంటే శుక్రవారం పూట వేప చెట్టు కింద కాస్త మట్టి తవ్వి అందులో వెండిని ఉంచి పాతిపెట్టాలి. ఇలా చేస్తే వ్యాపార అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి చేకూరుతుంది. రోజు పక్షులకు బిస్కెట్లు, చిరుధాన్యాలను ఉంచడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు క్రమేపీ తగ్గిపోతాయి. ఇంటి చుట్టూ ఫౌంటైన్లు ఉంటే ధనాదాయం చేకూరుతుంది. ఆవ నూనెను వాడటం ద్వారా అప్పులు తీరిపోతాయి. అలాగే చీమలకు పంచదారను ఇంటికి బయట చల్లడం చేస్తే ఈతి బాధలు ఉండవని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, మరి కొన్ని పనులు చేయడం వల్ల మనకు మేలు జరుగుతుంది. కాబట్టి మనం గృహంలో సంతోషంగా, మన కుటుంబం ఎప్పుడూ ఎల్లప్పుడూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించడంలో తప్పులేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.